అయితే సార్, ఇప్పుడు హోమియోపతి మెడిసిన్స్‌లో ఎక్కువగా ఏం యూజ్ చేస్తారండి చెప్పాలంటే?
రైట్. సో చాలామందికి వచ్చే కామన్ డౌట్ అండి, హోమియోపతి మెడిసిన్స్ దేంతో తయారు చేస్తారు?
హ్మ్. అవును.
సో కొంతమంది చెట్లతో తయారు చేస్తారు అనుకుంటారు, కొంతమంది వేర్లు అనుకుంటారు.
హ్మ్.
హోమియోపతి మెడిసిన్స్ని మనము సోర్సెస్ ఆఫ్ హోమియోపతిక్ మెడిసిన్స్ అంటాం అనమాట. దేంతో తయారు చేస్తామంటే కొన్ని మెడిసిన్స్ అనేవి మనకు కంప్లీట్ హోల్ ప్లాంట్, మొత్తం ప్లాంట్ని తీసుకొని చేస్తామన్నమాట. కొన్ని పార్ట్ ఆఫ్ the ప్లాంట్ని తీసుకుంటాం. కొన్ని కొన్ని మెడిసిన్స్ హోమియోపతిలో హోల్ అనిమల్ని తీసుకుంటాం అనమాట.
హ్మ్.
కాక్రోచ్తో ఒక మెడిసిన్ ఉంది హోమియోపతిలో, ఎంటైర్ కాక్రోచ్ని తీసుకొని చేస్తామన్నమాట.
ఓకే. ఆహా!
అదేవిధంగా animal part, particular part of the అనిమల్ని తీసుకొని దాన్ని హోమియోపతిక్ మెడిసిన్గా కన్వర్ట్ చేస్తాము అనమాట. అదే కాకుండా కొన్ని మినరల్స్ యూజ్ చేస్తాము.
హ్మ్.
సో మినరల్స్ని యూజ్ చేసి కూడా మనం హోమియోపతిలో మెడిసిన్స్ తయారు చేస్తాం. కొన్ని కెమికల్స్ని యూజ్ చేసి కూడా హోమియోపతిలో మెడిసిన్స్ తయారు చేస్తాం అనమాట. అంతేకాకుండా ఒక స్పెషల్ కేటగిరీ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి హోమియోపతిలో, దాన్ని ఇంపాండ్రబులియా అంటాం అనమాట. ఇంపాండ్రబులియా అంటే energies, for example solar rays కానీ, లేకపోతే లూనార్ రేస్ కానీ, ఎలక్ట్రిసిటీ నుంచి కానీ, లేకపోతే రేడియో వేవ్స్ నుంచి కానీ, ఎక్స్రేస్ నుంచి కానీ.
హ్మ్. ఓకే. హ్మ్.
సో హోమియోపతి మెడిసిన్స్ అనేవి మనము వైడ్ వెరైటీ ఆఫ్ సోర్సెస్ నుంచి తయారు చేస్తాము. బేసిక్గా హోమియోపతి మెడిసిన్స్ తయారు చేయడం ఏంటంటే ఒక క్రూడ్ మెటీరియల్ని తీసుకొని నానో పార్టికల్స్గా కన్వర్ట్ చేయడం అనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఆ నానో టెక్నాలజీ అంటారు చూసారా, నానో టెక్నాలజీ అనేది ఏదైతే వీళ్ళు ఇప్పుడు యూజ్ చేస్తున్నారో హోమియోపతి నానో టెక్నాలజీని 250 ఇయర్స్ ముందే తయారు చేసి అంత అడ్వాన్స్డ్ మెడిసిన్స్ హోమియోపతి మెడిసిన్స్ అనమాట.
హ్మ్. ఓకే.
ఈ మెటీరియల్ నుంచి అంతా తయారు చేసే మెడిసిన్స్.
హ్మ్. ఇప్పుడు 100%లో ఒక 90% చూసుకున్నట్లయితే చాలా వరకు ఏ ప్రాబ్లమ్‌తో వస్తున్నారండి?
ఓకే, రైట్.
ఎక్కువగా దేనికి ఎఫెక్ట్ అయితున్నారు?
సో అలా పర్టికులర్గా ఏ ప్రాబ్లం అనేది లేదండి, అవేర్నెస్ని బట్టి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు వరల్డ్ మొత్తం కొన్ని రేర్ డిసీజెస్కి వస్తారనమాట.
హ్మ్.
క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అని ఒక డిసీజ్ ఉంటుంది. క్రుడ్జిఫెల్ జాకబ్ డిసీజ్ అనేది 1,00,000 మందిలో ఒకరికి వస్తారు డిసీజ్ అది.
ఓకే.
ఓకే, సో దానికి వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో ట్రీట్మెంట్ అనేది లేదు, డెత్తే అనమాట.
హ్మ్.
వితిన్ 1.5 మంత్ నుంచి 6 మంత్స్ వరకు లోపల పేషెంట్ చనిపోతాడు అనమాట. దానికి ఎక్కడా ట్రీట్మెంట్ లేదు. సో ఎప్పుడైతే మేము దాని గురించి అవేర్నెస్ ఇచ్చామో ఆ పేషెంట్స్ వరల్డ్ వైడ్ మా దగ్గరకు వస్తున్నారు అనమాట.
హ్మ్.
ఇంకో డిసీజ్ ఉంటుంది, చిన్నపిల్లల డిసీజ్, SSPE అంటాం, సబక్యూట్ స్క్లీరోజింగ్ పాన్ ఎన్సెఫలైటిస్ అంటారు. ఇది కూడా చాలా రేర్ డిసీజ్, చిన్నపిల్లలకి వస్తుంది. ఆ డిసీజ్ వచ్చిన 2 years to 3 years లోపల పిల్లలు చనిపోతారు అనమాట. హోమియోపతిలో మంచి ఎఫెక్ట్ ఉంటుంది ఆ డిసీజ్ ట్రీట్ చేయడానికి.
హుహు.
అటువంటి డిసీజెస్ కూడా మన దగ్గరకు వస్తాయి. సో మనము ఏదైతే అవేర్నెస్ ఇవ్వగలుగుతామో ఆ డిసీజెస్ అన్నీ రెగ్యులర్గా వస్తారనమాట. సో కామన్గా హోమియోపతి డాక్టర్స్ ఇచ్చే అవేర్నెస్ ఏంటంటే పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, లేకపోతే హెమరాయిడ్స్ అంటాము, PCODs అంటాము, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంటాము, మోకాలు నొప్పులు అంటాము.
హ్మ్. హ్మ్.
సో ఈ డిసీజ్ నుంచి ఈ డిసీజ్ అనే కాదు, హోమియోపతిలో క్యూర్ అంటే హ్యాండిల్ చేయని, ఆన్సర్ లేని డిసీజ్ అంటూ ఏదీ లేదనమాట.
అన్నీ ఇంకా.
ప్రతి ఒక్క డిసీజ్కి అన్ని ఏజ్ గ్రూప్స్, పుట్టక ముందు, పిల్లలు పుట్టక ముందు నుంచి, పిల్లలు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచి, పుట్టే టైంలో నుంచి, పుట్టిన తర్వాత, వాళ్ళు మెచ్యూర్ అయిన తర్వాత, అడల్ట్ లేకపోతే ముసలి వాళ్ళు అయిన తర్వాత అన్ని ఏజ్ గ్రూప్స్లో వాడచ్చు.
హ్మ్.
సింపుల్ కోల్డ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బ్రెయిన్ ట్యూమర్స్కి వాడచ్చు. కామన్ డిసీజ్ ఫీవర్స్ లేకపోతే థైరాయిడ్, డయాబెటీస్ లాంటి కామన్ డిసీజెస్ నుంచి క్రుడ్జ్ఫెల్డ్ జాకబ్ డిసీజ్ లేకపోతే ఎస్ఎస్పి లాంటి, లేకపోతే డుషీన్ మస్కులర్ డిస్ట్రఫీ అని ఒక డిసీజ్ ఉంటుంది, చాలా రేర్ డిసీజ్. ఆ రేర్ డిసీజెస్కి వాడచ్చు. అక్యూట్ కేసెస్ అంటే సడన్గా వచ్చి సడన్గా వెళ్ళిపోయే, ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ లాంటి కేసెస్, లేకపోతే అక్యూట్ ఎమర్జెన్సీస్, అబ్డామిన్ పెయిన్స్ వీటికి వాడచ్చు.
అవును.
దీర్ఘకాలిక రోగాలు, మోకాలు నొప్పులు, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, లేకపోతే పీసీఓడీస్, అన్ని groups wide variety of treatment కోసం మా దగ్గరకు వస్తూ ఉంటారు.
హ్మ్. ఇంకా హోమియోపతి ఇంకా బెస్ట్ అనుకోవచ్చు. అంటే సర్జరీ లేకుండా జస్ట్ మెడిసిన్‌తోనే, కాకపోతే కొంచెం టైం అనేది పట్టిద్ది కదండీ!
రైట్.
రిజల్ట్ అనేది చెప్పాలంటే.
అలా లేదండి, నేను చెప్పాను కదా, ఒక కేసు మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను.
హ్మ్.
So within 6 hours patient normal అయిపోయారు. ఏది అది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఆ!
సో ఈ నియోనేటల్ జాండీస్ అనేది వితిన్ 6 అవర్స్ నార్మల్ వచ్చింది.
హ్మ్.
అదే అలోపతి వాళ్ళు 15 డేస్ నుంచి దాన్ని ట్రీట్ చేస్తూనే ఉన్నారన్నమాట.
అవును.
ఏదైతే క్విక్గా క్యూర్ చేయాలో, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కేసు వస్తుందండి, అపెండిసైటిస్లు కూడా నేను ట్రీట్ చేశాను, అక్యూట్ ఎమర్జెన్సీస్.
హ్మ్.
అపెండిసైటిస్ వస్తుంది, సివియర్ పెయిన్తో వస్తారు, మన మెడిసిన్ ఇచ్చిన వెంటనే తగ్గిపోతుంది.
హ్మ్.
రైట్. ఏదైతే క్విక్గా క్యూర్ చేయాలో అది క్విక్గానే క్యూర్ చేయాలి. ఏదైతే టైం తీసుకోవాలో అది టైం తీసుకొని క్యూర్ చేస్తేనే దాని ఎఫెక్ట్ ఉంది.
అది నిదానంగా.
ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు నొప్పులు, బోన్స్ అరిగిపోయి ఉంటాయి, రైట్, కార్టిలేజ్ అరిగిపోయి ఉంటుంది.
హ్మ్. అవునండి.
సో ఇవన్నీ మెకానికల్గా అరిగిపోయి ఉంటాయి అనమాట. దాన్ని ట్రీట్ చేయడానికి మనకు టైం పడుతుంది తప్పితే ఏ డిసీజ్ని క్విక్గా క్యూర్ చేయాలో అది హోమియోపతి చాలా క్విక్గా క్యూర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దేన్ని స్లోగా చేయాలో అది స్లోగా చేస్తుంది. సో homeopathy medicine స్లో అనేది అది ఓన్లీ అపోహ. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం సో హోమియోపతి చాలా క్విక్గా పనిచేస్తుంది అన్నమాట.
బెస్ట్. హుహు.
క్విక్గా అనడం కంటే మనం ఏంటంటే ఇన్ టైం, ఏ టైంలో పనిచేయాలో కరెక్ట్ టైంలో పనిచేస్తుంది.
హ్మ్. సార్ అయితే ఇప్పుడు మీ క్లినిక్ అంటూ ఎక్కడుంది సార్? అసలు ట్రీట్మెంట్ అనేది మీరు ఎలా ఇస్తున్నారు? అడ్రస్ ఒకసారి చెప్తారా?
రైట్. సో మనకు చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. మన క్లినిక్ పేరు ఫిడికస్ హోమియోపతి.
హ్మ్.
ఫిడికస్ హోమియోపతి అనే చైన్ ఆఫ్ క్లినిక్స్. సో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో మెయిన్ బ్రాంచ్ వచ్చి మనకు మణికొండ హైదరాబాద్లో ఉంటుంది.
మణికొండ, హైదరాబాద్.
యా, ఇక్కడి నుంచి మనం ఏంటంటే వరల్డ్ వైడ్ ట్రీట్మెంట్ చేస్తాం.
ఆ!
మనకు 2 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఒకటి ఇన్ పర్సన్, ఒకటి ఆన్లైన్.
హ్మ్.
సో ఆన్లైన్ అంటే మనం ఏం చేస్తామంటే, సో ఎక్కడ పేషెంట్ ఉన్న ప్రపంచంలో యూఎస్ కానీ యూకే కానీ మనకు వరల్డ్ వైడ్ పేషెంట్స్ ఉన్నారు.
ఎక్కడున్నా.
యా, ఎక్కడున్నా కానీ వాళ్ళ చాయిస్, ఆడియో కాల్ కానీ వీడియో కాల్లో కానీ మాట్లాడి మా డాక్టర్స్ వాళ్ళతో మాట్లాడి కేసు అంతా తీసుకొని వాళ్ళ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ షేర్ చేసుకొని ఇంకేమన్నా రిపోర్ట్స్ అవుతే కావాలంటే వాళ్ళు లోకల్గా చేయించి మాకు ఆ రిపోర్ట్స్ అన్ని పంపించచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
పంపించిన వెంటనే వితిన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే మనం 3 డేస్ లోపల మెడిసిన్స్ పంపించేస్తాం.
With in India, north India అయితే మనకు 3 to 4 days పడుతుంది.
okay అండి.
సో యుఎస్ అయితే మనకు 4 డేస్ పడుతుంది అనమాట మెడిసిన్, అంటే 4 బిజినెస్ డేస్ పడుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇండియా కాకుండా, యుఎస్ కాకుండా ఇంకా ప్రపంచంలో ఏ కంట్రీ అయినా కూడా మనము 5 బిజినెస్ డేస్లో పంపిస్తాం. ఎక్సెప్ట్ పాకిస్తాన్కి తప్ప మనం ప్రతి ఒక్క కంట్రీకి మెడిసిన్ అనేది షిప్ చేయగలుగుతాం అనమాట.
దగ్గర. హ్మ్.
పాకిస్తాన్లో మాత్రం మనం పంపించలేము, దాన్ని బ్యాన్ చేశారు.
హుహుహు.
సో ఇది online treatment. In person treatment అంటే మీరు మా నియరెస్ట్ బ్రాంచ్, మీకు నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడుందో ఐడెంటిఫై చేసి ముందే అపాయింట్మెంట్ తీసుకొని కంపల్సరీ ఆ టైంకి వస్తే ట్రీట్మెంట్ అనేది చేస్తామన్నమాట.
హ్మ్.
So
so, ఎక్కడైనా మనకి ఆన్‌లైన్‌లో ఉంది, ఆఫ్‌లైన్‌లో గూడా ఉంది treatment సంబంధించని.
right, yeah,
Thanks for interview sir. Thank you so much.
thanks అండి.